మధ్యలో ఆ ఒంగోలు నందుల్ని ఓల్డ్ సిటీకి వెళ్ళి అర్ధరాత్రి కూడా పన్నెండింటి కాడి నుంచి తెల్లారుజాము వరకు వాళ్ళతో మాట్లాడి, ఇదంతా శివుడు దయ, కృష్ణ భగవాన్ దయ. వాళ్ళు రెండు లక్షలు చెప్పారు ఒక్కొక్క గిత్తని, మన దగ్గర కొన్నారు లక్ష. విచిత్రం ఏంటంటే మనకి లక్ష రూపాయలకే వీళ్ళు తీసుకొచ్చారు. ఇది ఎలా జరిగిందో ఏంటో ఈ రోజు కూడా ఆశ్చర్యమే. వాళ్ళ చేతికి వెళ్ళిన తర్వాత అది తిరిగి రాదు. అలాంటిది ఐదు నందులు వచ్చినాయి అంటే ఇది శుభ సూచకం. ఈ సమావేశం జరగడం, దీనికి ముందు నందులు రావడం.
జగ్గమాట అండి. గురుగారు బార్కా సెటిల్మెంట్ చెప్పారనమాట. సరే అక్కడ నందులని పర్చేస్ చేయాలన్నారు. ఇంకా నేను ఏం మాట్లాడలేదు, అసలు నేను ఏం ఆలోచించలేదు కూడా. తీరా వాళ్ళు ఒక మనకు ఒక ఏసీపీ గారు కూడా మనకు హెల్ప్ చేశారండి. వారు ఒక కానిస్టేబుల్ పంపించారు. సరే పోయేటప్పుడే నేను సరే అక్కడ పరిస్థితులు తెలుసు కదా, ఓల్డ్ సిటీ పరిస్థితులు తెలుసు కాబట్టి అక్కడ మన ఆర్ఎస్ఎస్ వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. మేమందరం ఒక చోట కలిసినాము. ఆశ్చర్యం ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళు బొట్టు పెట్టుకుని వచ్చిండ్రు. బొట్టు పెట్టుకున్నారు, చేతికి మన హిందూ మన గొలుసులు ఏమేమి ఉన్నాయో అవన్నీ దాంట్లో వచ్చిండ్రు. నేను ఏంది మనం పోయిదాము ఆపరేషన్ నంది, ఆపరేషన్ నందికి పోతే నువ్వు ఇట్లా ఇవన్నీ చేసుకొస్తుంటే వాళ్ళకు మాట అన్నారు. ఏమన్నారంటే ఈ ఓల్డ్ సిటీ మనం వాళ్ళకి రాసియలేదంట, ఓల్డ్ సిటీ మనది, మనం వాళ్ళకి రాసియలేదు, ఇది మన దేశం అంతర్భాగమే, ఏమైందో చూద్దాం, నువ్వు రెడీ అన్నాడు. నేను రెడీ, నేను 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 సిద్ధమే, అసలు అది ఏం ఆలోచించలేదు. సరే నేను సిద్ధంగా వచ్చినాను. తీరా పోయినాక నందులను చూస్తే ఎంత బాగున్నాయి అంటే నందులు ఒంగోలు జాతి అంత హై పర్సనాలిటీ ఉన్నాయి. వాటిని చూసిన తర్వాత నాకు అవి చాలా ధైర్యంగా ఉన్నాయి. వాటి ధైర్యం చూస్తే నాకు ధైర్యం వచ్చింది. అది పోయడానికి రెడీగా ఉన్నవి ఎంత పౌరుషంగా ఉన్నాయి. ఇక నేను దాన్ని తీసుకొచ్చడానికి నాకు నాకు కూడా ఎంతో కొంత పౌరుషం ఉండాలి కదా అనేసి నాకు నాకు అనిపించింది. అంటే నాకు నాకు ఏమనిపించింది అంటే నేను కూడా బొట్టు పెట్టుకుని వేయడం అనిపించింది. కానీ అట్లా చేయొద్దు. ఇవి మనము ఐదు నందులు కాపాడినామండి. ఐదు నందులు తీసుకొచ్చినాము. ఒక్కొక్కటి వాళ్ళు లక్షన్నర లక్ష డెబ్బై చెప్పిండ్రు. మొత్తానికి లక్ష రూపాయలు తీసుకున్నాము. అయితే దీనికి డొనేషన్స్ కూడా వస్తున్నాయి. ఎన్ఆర్ఐస్ కూడా ఫోన్ చేస్తున్నారు, చాలా మంది సహకరిస్తున్నారు. ఎమరాల్డ్ మిఠాయి షాప్ నుంచి నాలుగున్నర లక్షలు ఇచ్చిండ్రు ఆ రోజు నాకు. ఆ డబ్బులు తీసుకుని పోయినాము. ఇంకా ఎవరైనా సహకారం చేయాలనుకుంటే తప్పకుండా చేయొచ్చు.
నా నంబర్ తీసుకోండి, నైన్ ఫైవ్ జీరో రాసుకోండి. నా పేరు Praveen Kumar, nine five zero five nine four zero three two eight. అయితే అక్కడ చూసిన సిచ్యువేషన్స్ ఎట్లున్నాయంటే ఒక్కొక్క గలీలా కనీసం వాళ్ళ ఇంటి ముందు ఒక పది పదిహేను దాకా నందులను కట్టేసి ఉన్నాయి. అవి మళ్ళీ ఏమైనా ఉన్నాయి వెనకాల గలీ ఇంకా కొంచెం దూరం పోతే అక్కడ కూడా ఇంకో పది పదిహేను ఉంటాయి. అట్లా ఒక్క నేను చూసిన చిన్న ఏరియానే అన్ని ఉన్నాయంటే మొత్తం హోల్సేల్లో ఇంకెన్ని ఉంటే మనం అందాజ చేయొచ్చు. అయితే ఇక్కడ మనము ఎంతో కొంత చాలా మంది సహకరిస్తున్నారు. అందులోకైతే నేను రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక డెలివరీ బాయ్ నెలకు పన్నెండు వందల జీతగాడు, ఆయన ఐదు వందలు ఇస్తానేసి ముందుకు వచ్చిండు. అది కూడా భయపడుతున్నాడు, సార్ ఐదు వందలు అంటే నువ్వు ఇచ్చేది ప్రసాదం, అది ప్రసాదం నువ్వు వంద రూపాయలు ఇచ్చినా సరే అది ఎక్కువనే. అయితే ఇంకొక అతను ఒక ఎకరం పొలం అమ్ముతాడు. చూడండి ఎట్లా ఉన్నది అంటే నేను పిల్లలు ఒక ఎకరం పొలం.
ఆయన దగ్గర ఎప్పుడు కరపత్రం ఉంటది. ఆ కరపత్రం ద్వారా గోసేవ చేయాలని ప్రతి ఒక్కరికి ఇస్తున్న మహానుభావుడు, నిస్వార్థంగా సేవ చేస్తున్న మహానుభావుడు, గట్టిగా చప్పట్లు కొడదాం ఇలాంటి మహానుభావుడు. జై గోమాత. ఒకసారి లేచి నిలబడి అందరం కూడా నిజంగా వీరిని చాలా ఒక్కోసారి మాకు దీని గురించి గుర్తు చేసుకుంటే కళ్ళలో నీళ్ళు తిరుగుతుంది. ఒక చిన్న రూమ్ లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కోసము అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు. జై గోమాత.
వేదికపై ఉన్నటువంటి, వేదిక ముందు కూడా ఉన్నటువంటి పూజ్య స్వామీజీల పాదాలకు ప్రణామాలు. గోభక్తులందరికీ సభకు నమస్కారం. ఈరోజు ఈ సమితికి నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి కార్యవర్గ సభ్యులకు ప్రత్యేకంగా అభినందనలు. ఎక్కడెక్కడి నుంచో శ్రమ కోర్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం చాలా కాలంగా గోసేవ, గోరక్ష కార్యక్రమాల్లో ఉన్నాం, గోశాలలు నడుపుతున్నాం.
అలా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి శ్రీ మంచిగంటి ధనంజయ గారు చిన్నపల్లిలో గోశాల ఉంది, నేను చూసి వచ్చాను. చాలా ముచ్చటగా చాలా బాగుంటుంది. వారిని కూడా వచ్చి సన్మానం గ్రహించి వేదిక మీద అలంకరించవలసిందిగా మరి కార్యకర్తల్లో రెండు మూడు కుర్చీలు ప్రక్కన వెనుక ఉన్నాయి కోరుతున్నాను. మీరు కూడా రండి ధనంజయ గారు. ధనంజయ గారి కోసం గట్టిగా చప్పట్లు. ఇక్కడ గోశాల కార్యక్రమం పెద్దవాళ్ళు, నాబోటి వాళ్ళు, శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా యువకులను ముందు పెట్టి మనం వారిని నడిపిన శ్రీనివాస్ గారు మంచి గోశాల ఉంది. ఈ భాగ్యనగర్లో కార్యవర్గ సభ్యులు, భాగ్యనగర్లో గౌత్పత్తులు ముఖ్యంగా వినాయక విగ్రహాలు తయారు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తులు శ్రీ కుప్ప శ్రీనివాస్ గారు కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. అలాగే నాగరాజు గారు ఖైరతాబాద్, నేను కూడా వాళ్ళతో పాటు కూడా వెళ్ళగలను, పరిగెత్తగలను అని చెప్పడానికి గర్విస్తున్నాను. మర్చిపోయాను, క్షమించాలి. మన సునీల్జీ దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. అయిపోయింది. ఆ తర్వాత మరి కార్య ప్రత్యేక ఆహ్వానితులు, ఇప్పుడు ప్రత్యేక ఆహ్వానితులు వాళ్ళు ఉన్న చోటనే నిలబడాలి దయచేసి. మొట్టమొదటిది ప్రత్యేక ఆహ్వానితులు పదహారు మంది ఉన్నారు. ఒకటి శ్రీ నరసింహారెడ్డి గారు. సునీల్ గారికి మనం సన్మానం చేస్తున్నాం. అందరూ మరీ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. రెండవ వారు శ్రీ మల్లంపల్లి మల్లికార్జున గారు, దేశీయ గోశాల చేర్యాల దగ్గర ఉంది. మూడవది శ్రీ తేలుకుంట రమేష్ గారు, వికాస్ తరంగిణి, చిన్నజీయర్ స్వామీజీతో పాటు పనిచేస్తున్నట్టు తెలుసును. ఆ తర్వాత జస్రాజు గారు, చార్టెడ్ అకౌంటెంట్, విశ్వ హిందూ పరిషత్తులో అఖిల భారత స్థాయిలో కూడా గోరక్షకి ఉపాధ్యక్షుడిగా పనిచేసిన వారు. ఆ తర్వాత మురళీ మనోహర్ పల్లాడి గారు ఉన్నారండి, పల్లాడి గారు. నేను ఆకుతోట రామారావు, ఆర్ఎస్ఎస్ ప్రచారకు, తెలంగాణ ఆంధ్ర కర్ణాటకకి సంయోజకు, కోఆర్డినేటర్. స్వగ్రామం ఛత్తీస్గఢ్ బార్డర్లో ములుగు జిల్లాలో ఉంటుంది, ఊరు విశ్వ హిందూ పరిషత్. ఆ తర్వాత శివకుమార్ గారు, యువ యువతలకి ఫౌండేషన్, వారి సేవలు కూడా మనకు తెలుసు, మంచి గోశాల ఉంది. ఆ తర్వాత ప్రసాదరావు గారు ఉదయం వచ్చారు, వాసవ్య సొసైటీ, వారు ఉన్నారా వెళ్ళిపోయారో తెలియదు, కొంచెం అనుమతి తీసుకుని వెళ్తా అన్నారు. వారు బాగా అనుభవజ్ఞులు, కంచి వారు పంచగవ్య వైద్యులు, ఆయుర్వేదంలో ఎంతో నిష్ణాతులు. ఎక్కడున్నారండి? బొమ్మవెల్లి శ్రీనివాస్ గారు. వారు వారి కుటుంబాన్ని అలా ఉంచేసి వారి జీవనం వాళ్ళు చూసుకుంటారు. ఇక నేను గోసేవ కోసం చేస్తాను. ఎవరైనా సంతలో కానీ మరెవరు అమాయకంగా వారు కనుక ఆవులు అమ్మినట్లయితే.
బ్రతిమిలాడడం కాదు, వాళ్ళ కాళ్ళు పట్టుకునే బ్రతిమిలాడి వాళ్ళను అమ్మకుండా చేయాలనే సంకల్పంతో వారు ఉన్నారు. జూన్ జూలైలో వారి యాత్ర ప్రారంభం చేస్తారు. ఇప్పటికే యాత్ర రథం ఉంది. పైసా లేకపోయినా కూడా వాళ్ళు కోట్ల యోజన చేస్తారు, పైసలు అవే వస్తాయని అంతటి నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి వారు శ్రీనివాస్ గారు. వారి సేవలు మనకి ఎంతైనా అవసరం కలిగే తప్పకుండా ఎండి ఆయుర్వేద వారు. ఆ తర్వాత జస్వంత్ భాయ్ పటేల్ గారు గోశాల ఉంది. పంచగవ్య సర్టిఫికేట్ కోర్సు కూడా వారు నిర్వహిస్తున్నారు. అలాగే శ్రీ మదన్ గుప్త గారు వారి సొంత అది ఉంది, వారి సేవలు కూడా ఎంతో మనకు అందిస్తున్నారు. చాలా మంది వచ్చిన వాళ్ళే. ఇప్పుడు పదహారు మంది అయ్యారు. ప్రధానమైన కార్యవర్గంలో పదిహేడు మంది ఉన్నారు. సలహాదారులుగా మనం ప్రకటించుకుంది ఏడుగురు ఉన్నారు. దీంట్లో పదహారు మంది ఉన్నారు. ఈ విధంగా మనకు అందుబాటులో ఉండే వాళ్ళందరూ కూడా ఇందులో సమకూర్చుకున్నాం. అంతేకాకుండా మీ దృష్టిలో ఇంకెవరైనా అలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అంటే కూడా వాళ్ళను పెట్టడానికి అభ్యంతరం లేదు. అలాగే ఉంటారు. అలాగే మన గట్టిగా చప్పట్లు కొట్టండి. వందలాది ఆవులను రక్షిస్తున్నారు. వారు కూడా మరి వైద్య బృందానికి వారు నాయకత్వం వహిస్తారు కాబట్టి వారిని కూడా సన్మానం చేయడం కూడా ఉచితమని చెప్పేసి నేను భావిస్తున్నాను. అక్కడ డాక్టర్ శివరాం గారి అనుబంధం ఏంటంటే అధ్యక్షులు పదాభివందనం చేసి వారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఇది మన భారతీయ సాంప్రదాయం. సభా మర్యాద ఏంటంటే డాక్టర్ శివరాం గారు అమ్మతోని అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఉత్సాహం అంటే కోశాధికారి, వీళ్ళిద్దరు ముఖ్యము. వాళ్ళ ఒక మాట ఎన్నుకున్నందుకు వారి యొక్క స్పందన విజయ గారు, అనిల్ కుమార్ గారు కూడా మనం సత్కరిస్తున్నాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళు వాళ్ళు ముగ్గురు, వాళ్ళిద్దరు ముఖ్యంగా అవకాశం వీరు కూడా వారి స్పందన ఒక నిమిషంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సరే, ముగ్గురు మాట్లాడిన నేను నేను దాతలో ఉన్నాను, నేను వెనకాల గమనించలేదు. వారి ముగ్గురు మాట్లాడారు కాబట్టి తర్వాత కార్యక్రమాన్ని త్వర త్వరగా ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. ఇదే సమయంలో యాదగిరిరావు రెండు మాటలు చెప్తున్నారు. నాకు కావాలి చూడటం లేదు, చూడడం కూడా. ఇప్పుడు అలాంటి వ్యక్తి మన ఈ సంస్థకు అధ్యక్షులుగా ఉన్నారనేది మనందరికీ కూడా ఆనందం, గర్వకారణం కూడా. ఉపాధ్యక్షుడిగా శ్రీరామ్ ప్రభుజీ, ఇస్కాన్లో ఉండేటువంటి అధినేత, ఒకసారి కానీ వివాహం లేకుండా నామమాత్రంగా జీవనోపాధి కోసం చిన్న ఉద్యోగం చేస్తూ గో సేవకి గో హెచ్ఏఎల్ దగ్గర, ఈసీఎల్ దగ్గర కాగజ్ నగర్ వారి నివాసం. వెంట వెంట ఈ సన్మానం కూడా అవుతుంది. చాలా సంతోషం. మన చట్టాన్ని బట్టి చేస్తాం. కార్యదర్శులు లేదా సంయుక్త కార్యదర్శులు నలుగురు ఉన్నారు. ఒకటి శ్రీ కోటి శ్రీధర్ గారు, వెంట వెంట రావాల్సిందిగా కోరుతున్నాను. హనుమంతరావు గారు, కోటి శ్రీధర్ గారు అత్తాపూర్ గోశాల, వాళ్ళ పిల్లలు కూడా గోరక్షణలో ఉన్నారనే విశేషం. ఇద్దరు కొడుకులు కూడా ఎల్లవేళ వారు గోరక్షణలో ఉంటారు. రెండవది హనుమంతరావు గారు, చేవెళ్లలో గోశాల ఉంది, వస్తున్నారు ఇక్కడ ఇప్పుడే. మూడవది మా సోదరి శ్రీమతి ఝాన్సీ, చాలా గర్వంగా పిలుస్తుంటాను నేను. శ్రీకృష్ణదేవ గోశాల తాండూరు. నాలుగవ వారు శ్రీ సిరికొండ తిరుపతిరావు గారు, వరంగల్ వాస్తవ్యులు, సీడ్ బిజినెస్ ఉంది. సుమారుగా వంద వంద మంది రైతులతో ప్రత్యక్షంగా అనేక మంది ఎఫ్ఈఓలతోని ఆయనకు సంబంధం ఉంది. ఇక్కడి నుంచి వస్తున్నారు తిరుపతిరావు గారు, వరంగల్ దగ్గర గ్రామం. వారు బాల్యం నుంచి నాకు తెలిసిన వారు. అయితే వారి గొప్పతనం ఏ మధ్యన తెలిసింది. మూడు వందల మంది పెద్ద రైతుల సదస్సు కూడా వరంగల్లో దగ్గర ఏర్పాటు చేశారు. అది ఇప్పుడు ఎక్కుతున్నారు తిరుపతిరావు గారు. ఇప్పటివరకు గట్టిగా చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొడితే ఆనందం, ఆనందం, ఆరోగ్యం, ఉత్సాహం, ప్రోత్సాహం. శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారు అన్యథా భావించద్దు. అఖిల భారత గో ఫౌండేషన్ ఉంది, దేశమంతా యాత్ర చేశారు కూడా తెలుసును బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గురుస్వామి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర.
ఆ విధంగా ఆ విజయరావు గారు వివరణ చేశారు. వారి సేవలు మనకు అమోఘమైనవి. ఎల్లవేళ కూడా గోసేవ కోసమని పూర్తిగా అంకితమైన వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు మనకు తెలుసును. మూడవ వారు శ్రీ సజ్జన రమేష్ గారు. మంది ఉపశమనమైంది, బ్రతికారు వాళ్ళు.
ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తారు క్యాన్సర్ రమేష్ గారు.
అంతేకాకుండా మరొక టికెట్ కూడా ప్రారంభం చేశారు.
వరంగల్ హన్మకొండ ఫేమస్
ఇప్పుడే పైకి వస్తున్నారు తెల్లబట్టలు.
చాలా చాలా ఫోర్త్ స్టేజ్ వరకు కూడా బతికించారు.
శ్రీ సజ్జన రమేష్ గారు గట్టిగా ఘనంగా సన్మానించుకుంటూ వారిని మనం అభినందిద్దాం. నాలుగవది మాతాజీ శివపార్వతి గారు, పైరామగూడలో వారికి ఆ గోశాల ఉంది.
కాబట్టి ఆ స్వామీజీని కూడా మహిళా శక్తి కూడా ఆ విధంగా స్వామీజీలు ముందుకు రావడం అనేది మనకి ఒక ఆరోగ్యకరమైనటువంటి లక్షణం. ఆ విధంగా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మాతలు మరి ఈ మాతాజీతో సహా వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. మాతాజీ కోసం గట్టిగా చెప్పండి. చెప్పండి కూడా చాలా ఆరోగ్యం. యాక్యుపెంచర్. ఆ తర్వాత సహాయ కార్యదర్శులుగా శ్రీ వెంకటేష్ గుప్తా గారు, ఊరు మర్చిపోయారు గారు, సహాయ కార్యదర్శి శ్రీ వెంకటేష్ గుప్తా గారు, హైదరాబాద్ హైదరాబాద్ వాస్తవ్యం ఏరియా తెలియదు. వారు అధ్యక్షులు ఈ వెంకటేష్ గారు, కోశాధికారి, ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. మాతాజీ విజయరామ్ గారిని ఎంతో ఆదరాభిమానాలతో సన్మానం చేస్తున్నారు. మాతాజీ కూర్చోండి. వెంకటేష్ గుప్తా గారు మరి చాలా ఆవేదన ఉన్నటువంటి మన కోవకు చెందినటువంటి అగ్రేసర్లు వారు. ఆ తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సూర్య గారు, బండారు సూర్య గారు, సుల్తానాబాద్, పెద్దపల్లి జిల్లా. ఆ తర్వాత పదవి గురించి కూడా మనం ఇందులో భాగస్వామ్యం కల్పించాము. ఆ తర్వాత అన్నిటికీ గృహము, తర్వాత తల్లి, కోశము, అది లేనిదే ప్రపంచం లేదు. ఆ విధంగా మనం కోశాధికారి కూడా మనకు ముఖ్యమైన ట్రెజరర్. అలా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి శ్రీ మంచికంటి ధనంజయ గారు, చింతపల్లిలో గోశాల నేను చూసి వచ్చాను. చాలా ముచ్చటగా చాలా బాగుంటుంది. వారిని కూడా వచ్చి సన్మానం గ్రహించి వేదిక పైన అలంకరించవలసిందిగా మన కార్యకర్తల్లో రెండు మూడు కుర్చీలు ప్రక్కన వెనుక ఉన్నాయి కోరుతున్నాను. మీరు కూడా రండి. ధనంజయ గారు, ధనంజయ గారి కోసం గట్టిగా చెప్పండి. ఇక్కడ కోశాధికారి కదా, పెద్దవాళ్ళు, నాబట్టి వాళ్ళు, శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా యువకులను ముందు పెట్టి మనం వారిని నడిపించి శ్రీనివాస్ గారు మంచి గోశాల ఉంది. ఈ భాగ్యనగర్లో కార్యవర్గ సభ్యులు, భాగ్యనగర్లో గౌతుమతులు ముఖ్యంగా వినాయక విగ్రహాలు తయారు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తులు శ్రీ కుప్ప శ్రీనివాస్ గారు.
కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. అలాగే నాగరాజు గారు ఖైరతాబాద్, నేను కూడా వాళ్ళతో పాటు కూడా వెళ్ళగలను, పరిగెత్తగలను అని చెప్పడానికి గర్విస్తున్నాను. మర్చిపోయాను, క్షమించాలి. మన సునీల్జీ దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. అయిపోయింది. ఆ తర్వాత మరి కార్య ప్రత్యేక ఆహ్వానితులు, ఇప్పుడు ప్రత్యేక ఆహ్వానితులు వాళ్ళు ఉన్న చోటనే నిలబడాలి దయచేసి. ఇంకా నేను మర్చిపోయానంటే ప్రకటించిన కార్యవర్గ సభ్యులు కూడా సలహాదారులు కానీ ఎంతో మంది పేరు ప్రకటించిన వాళ్ళు, నేను మర్చిపోయినా కూడా వాళ్ళు ఎక్కడున్నా కూడా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. నరసింహారావు గారు
దాని తర్వాత మా కొత్త నూతన కార్యవర్గానికి కోశాధికారి అయిన మంచికంటి ధనంజయ్ గారు మాట్లాడుతారు.
గట్టిగా చెప్పండి, జై గోమాత, జై గోమాత, జై గోమాత. మనకు పది పదిహేను నిమిషాల్లో సభ పూర్తయిపోతుంది. చిన్న కూడా అందరు ఉండి వెళ్ళిపోయే ముందు.